ఈ మధ్యనే విజయనగరం జిల్లాలో రాజేశ్వరి అని ఒక మహిళ ఈ scrub typhus జ్వరం వల్లే చనిపోయారు. ఆవిడ మరణం గురించి ముఖ్యమంత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అసలు ఆవిడకు ఏమైంది, ట్రీట్మెంట్ ఎందుకు అందలేదు, డాక్టర్లు ఏం చేశారు అనే విషయాల మీద ఆరా తీశారు. ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకూడదని, ఇంకెవరూ ఇలాంటి జ్వరాలతో చనిపోకూడదని ఆయన ఆర్డర్స్ వేశారు. అసలు ఈ scrub typhus అంటే ఏమిటి అని సామాన్య ప్రజలకు ఇంకా పూర్తిగా తెలియదు. ఇది ఒక రకమైన బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్. మన ఇంటి చుట్టూ ఉండే పొదల్లో, గడ్డిలో, చెత్తా చెదారంలో కంటికి కనిపించనంత చిన్న పురుగులు ఉంటాయి. వీటిని ఇంగ్లీష్లో మైట్స్ అని అంటారు. ఇవి చూడటానికి పేల మాదిరిగా చాలా చిన్నగా ఉంటాయి. ఈ పురుగులు మనిషిని కొట్టినప్పుడు ఆ పురుగుల లాలాజలం ద్వారా ఓరియంషియా సుసుగాముషి అనే బ్యాక్టీరియా మన బాడీలోకి వెళుతుంది. ఈ బ్యాక్టీరియా వల్లే మనకు జ్వరం వస్తుంది. చాలా మంది ఇది దోమల వల్ల వస్తుందని అనుకుంటారు. కానీ ఇది దోమల వల్ల రాదు. కేవలం ఈ మైట్స్ అనే పురుగులు కొట్టడం వల్లే వస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది కరోనాలాగా లేదా ఫ్లూ జ్వరాలలాగా ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి అంటుకోదు. అంటే ఇంట్లో ఒకరికి ఈ జ్వరం వచ్చినా మిగతా వారికి వస్తుందేమో అని భయపడాల్సిన అవసరం లేదు. పేషెంట్ పక్కన కూర్చున్నా, వారితో మాట్లాడినా ఈ జ్వరం మనకు రాదు. కేవలం ఆ పురుగు కుడితేనే వస్తుంది. ఈ జ్వరం వచ్చినప్పుడు మనిషికి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అనేది కూడా అధికారులు ముఖ్యమంత్రికి వివరంగా చెప్పారు. ఈ పురుగు కుట్టినప్పుడు మొదట్లో మనకు ఏమీ తెలియదు. చీము కుట్టినట్టు కూడా అనిపించకపోవచ్చు. కానీ ఆ పురుగు కుట్టిన చోట చర్మం మీద ఒక చిన్న నల్లటి మచ్చ ఏర్పడుతుంది. సిగరెట్తో కాలిస్తే ఎలాంటి మచ్చ పడుతుందో అలాంటి మచ్చ కనిపిస్తుంది. దీనిని డాక్టర్లు ఇంగ్లీష్లో ఎస్కర్ అని అంటారు. ఈ మచ్చ కనిపించడం అనేది scrub typhus కి ఒక మెయిన్ సిమ్టమ్ అని చెప్పవచ్చు. పురుగు కుట్టిన సుమారు 10 రోజుల తరువాత లక్షణాలు బయటపడతాయి. విపరీతమైన జ్వరం రావడం, చలివేయడం, తలనొప్పి భరించలేనంతగా ఉండటం, ఒళ్లంతా నొప్పులు రావడం జరుగుతుంది. కొంతమందికి శరీరం మీద ఎర్రటి దద్దుర్లు కూడా రావచ్చు. ఈ లక్షణాలు కనిపించిన వెంటనే అశ్రద్ధ చెయ్యకుండా హాస్పిటల్కి వెళ్లాలి. చాలా మంది ఇది మామూలు జ్వరమే కదా అని మెడికల్ షాప్కి వెళ్లి మందు బిళ్లలు తెచ్చుకుంటారు. ఇలా చెయ్యడం వల్ల వ్యాధి ముదిరిపోయి ప్రాణానికి ప్రమాదం వచ్చే ఛాన్స్ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు ఒక విషయం క్లియర్గా చెప్పారు. ప్రజలకు ఈ జబ్బు గురించి సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలి అని ఆర్డర్స్ ఇచ్చారు. scrub typhus అనే పేరు జనాలకు కొత్తగా ఉండొచ్చు. కాబట్టి దీనిని ఎలా గుర్తించాలో వారికి నేర్పించాలి అని అన్నారు. పల్లెటూరల్లో ఉండే రైతులు, కూలీలు ఎక్కువగా పొలాల్లో పనిచేస్తుంటారు. వీళ్లకే ఈ పురుగు కుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గ్రామాల్లో ఎక్కువ ఫోకస్ పెట్టాలని చెప్పారు. ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్లి ఈ జ్వరం గురించి చెప్పాలి. జ్వరం వస్తే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి రావాలని చెప్పాలి. గవర్నమెంట్ హాస్పిటల్స్లో దీనికి సంబంధించిన టెస్టులు, మందులు అన్ని ఫ్రీగా అందుబాటులో ఉంచాలని సీఎం చెప్పారు. ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే మంచి ట్రీట్మెంట్ ఇచ్చేలా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. విజయనగరంలో రాజేశ్వరి చనిపోయిన ఘటన గురించి మాట్లాడుతూ డాక్టర్లు కూడా అలర్ట్గా ఉండాలని సీఎం సూచించారు.